శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. Hi friends, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు డిసెంబర్ మాసంలో 8వ తేదీ అనగా ఆదివారం తిథి ఏ రోజున ఈ రాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో మీకు తెలుసా? తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అయిపోతారు. వీరు మిమ్మల్ని నట్టేట ముంచేస్తారు. తస్మాత్ జాగ్రత్త. ఏం జరగబోతుంది అసలు ఈ రోజున, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు అనే వివరాలు ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే గనక చాలా మంచి వ్యక్తులండి. అందరితో కలిసిపోయే తత్వం కలిగి ఉంటారు. 10 మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని మంచి చెడు బేరీజు వేసుకుని అమలు చేస్తుంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యత ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు సలహాలు ఇవ్వడం మాత్రమే కాదండి, అవసరమైతే ఆర్థిక సాయాన్ని కూడా అందచేస్తుంటారు. వీరికి చిల్లర వ్యాపారాలు బాగా కలసొస్తాయి. వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడాను మంచి స్థితిలోకి చేరుకుంటారు. వీరిని అభిమానించేవారు, ప్రేమించేవారు కూడా ఎక్కువ సంఖ్యలోనే ఉంటారు. అయితే ఈ రాశి వారిలో ఉన్నటువంటి ఒక పెద్ద లోపం ఏమిటంటే గనక అందరినీ గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. అందరితో సన్నిహితంగా ఉంటారు. కొత్తగా పరిచయమైన వ్యక్తులను కూడా తొందరగా నమ్మేసి వారి యొక్క పర్సనల్ విషయాలు చెప్పడము, అలాగే అవసరమైతే వారికి డబ్బు సాయం చేయడము, ఇటువంటి కొన్ని కొన్ని పనులు చేస్తుంటారు. ఈ యొక్క మనస్తత్వమే thularasi జీవితంలో చాలా సందర్భాల్లో కష్టాలను, బాధలను కలిగించిందని చెప్పుకోవాలి. మీ యొక్క జీవితంలోకి నూతనంగా వచ్చిన వ్యక్తులను కూడా తొందరగా స్నేహితులుగా మార్చేసుకుంటారు. అటువంటి ఒక స్నేహితుడు కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, ఈ రోజున మిమ్మల్ని నమ్మించి మోసం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. డిసెంబర్ మాసం 8వ తేదీ ఆదివారం తిథి నాడు దినఫలాల్లో ఇది కనిపిస్తుంది. వీరు మిమ్మల్ని నట్టేట ముంచేస్తారు. వారు మిత్రులు కావచ్చు, లేకపోతే సన్నిహితులు, స్నేహితులు, బంధువులు ఎవరైనా కావచ్చు.
గత కొంతకాలంగా మాత్రం ఆ యొక్క వ్యక్తిని మీరు చాలా నమ్మారు. వారి వల్ల మీరు మానసికంగా కృంగిపోయే అవకాశాలు ఈ రోజు కనిపిస్తున్నాయి. అది ఆర్థిక పరంగా కావచ్చు, లేకపోతే ఎవరికీ చెప్పకూడనటువంటి ఏదైనా మీ యొక్క లైఫ్ కి సంబంధించిన వ్యక్తిగత విషయం వారు తెలుసుకుని మీ వెనకాల వారు అందరికీ చెప్పడం కావచ్చు. ఈ విధంగా వారి గురించిన ఒక న్యూస్ అయితే మీకు వినిపించబోతుంది. నమ్మిన వారు మిమ్మల్ని ద్రోహం చేశారని, మిమ్మల్ని శత విధాల ఇబ్బందులు పెట్టాలని చూస్తూ ఈ రోజున సమయం దొరకగానే మిమ్మల్ని నట్టేట ముంచేశారు అనే విషయం మీకు అర్థమవుతుంది. ఈ ద్రోహాన్ని మీరు తట్టుకోలేకపోతారు. మానసికంగా ఎంతో డిప్రెషన్ లోకి వెళ్లే అవకాశాలున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోండి. ఇక ముందు అయినా సరే మీరు జరిగినటువంటి ఈ యొక్క అనుభవం నుంచి చక్కటి గుణపాఠం నేర్చుకోండి. అంటే మీరు స్నేహితులను లేదా ఎవరినైనా ఎంపిక చేసుకునేటప్పుడు ఆ యొక్క విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే గనక చాలా మంది స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో జాగ్రత్తలు తీసుకోకపోవడం ద్వారా కూడా కొన్ని రకాల కష్టాలు, బాధలు ఎదుర్కొంటారు. మనం స్నేహం చేసే వ్యక్తుల పట్ల మన యొక్క జీవితంలో అశుభ ఫలితాలు, శుభ ఫలితాలు ఉంటాయని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. ఎందుకంటే మీరు స్నేహం చేసే వ్యక్తుల యొక్క మనస్తత్వం మీ యొక్క జీవితం పైన కూడా ప్రభావం చూపిస్తుంది. ఒకవేళ మూర్ఖంగా వాదించే వ్యక్తులతో మీరు స్నేహం చేస్తే గనక ఆ యొక్క మూర్ఖపు స్వభావం మీకు కూడా అలవాటు పడే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు ఈ సామెత గురించి వినే ఉంటారు, 6 నెలలు సహవాసం చేస్తే వారు వీరవుతారు, వీరు వారవుతారు అని పెద్దలు చెప్తుంటారు. అదేవిధంగా మూర్ఖంగా వాదించే వ్యక్తులతో మీరు గనక సహవాసం చేశారంటే వారి యొక్క లక్షణాలు మీకు కూడా వచ్చే అలవాటు ఉంటుంది. కాబట్టి మూర్ఖంగా వాదించడం, మూర్ఖపు లక్షణాలు కలిగి ఉండడం, తాను పట్టిన కుందేటికి మూడే కాళ్లు అనే చందన వాదించే వ్యక్తులతో ఎట్టి పరిస్థితుల్లో కూడా thularasi జాతకులు క్లోజ్ గా ఉండదు. అటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్ లో ఉంటే గనక వారితో మీ యొక్క బంధం అనేది కేవలం మాటల వరకు మాత్రమే పరిమితం చేయండి. ఎక్కువగా క్లోజ్నెస్ ని పెంచుకోవద్దు. ఎందుకంటే వారి వల్ల మీకు ఇబ్బందులు తలెత్తుతాయి. అలాగే ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన మరొక అంశం ఏమిటంటే గనక మీరు ఎప్పుడు కూడా మీతో సఖ్యతగా ఉంటూ, మీతో బాగా మాట్లాడుతూ, మీతో పాజిటివ్ గా మాట్లాడుతూ మీ వెనకాల గోతులు తవ్వే వ్యక్తులతో కూడా అస్సలు సహవాసం చేయొద్దు. అటువంటి వ్యక్తులతో సహవాసం చేయడం ద్వారా మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు మీరు ఎదుర్కొంటారు. మరి ముఖ్యంగా ఈ రోజున ఇటువంటి గడ్డు పరిస్థితులు కానవస్తున్నాయి. మీ పర్సనల్ విషయాలు అన్నీ కూడా వారు తెలుసుకుంటారు. మీ యొక్క జీవితంలో పర్సనల్ విషయాలు ఎవ్వరికీ కూడా చెప్పకూడనటువంటి రహస్యాల గురించి కూడా వారు మీతో చాలా బాగా మాట్లాడుతూ అన్ని విషయాలు తెలుసుకుంటారు. కానీ మీ వెనకాల ఈ రోజున చెడు ప్రచారం చేస్తారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్ లో ఉంటే గనక ఇకనైనా మీరు జాగ్రత్తగా ఉండండి. వారితో మీ యొక్క బంధం అనేది ఎంత తగ్గించుకుంటే అంత ఉత్తమం. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం స్నేహితులను ఎంపిక చేసుకున్నప్పుడు మన పర్సనల్ లైఫ్ లో ఎవరికీ చెప్పకూడని రహస్యాలు ఉంటే గనక వారు కూడా అలాగే గోప్యంగా ఉంచాలి. ఒకవేళ వారికి తెలిసినా కానీ తెలియనట్లుగా ఉండాలి. మీరు ఏదైనా చిన్న పొరపాటు చేసినా కానీ దాన్ని వారు కప్పిపుచ్చే ప్రయత్నం చేయాలి. దాన్నే కదా నిజమైన స్నేహం అని అంటాము. ఎవరైతే మీ లోపల ఏదైనా తప్పు కానీ పొరపాటు కానీ కనిపించినా, మీ యొక్క వ్యక్తిగత విషయం గురించి వారికి తెలిసిన బయట వ్యక్తుల దగ్గర దాని గురించి చర్చిస్తున్నారు అంటే గనక వారు మిమ్ములను స్నేహితులుగా భావించడం లేదు అని అర్థము. మీ ఎదుగుదల చూసి వారు ఓర్వలేకపోతున్నారు. మీ పైన అసూయ కుళ్ళును కలిగి ఉన్నారు. మీ గురించి అందరూ మంచిగా మాట్లాడుకుంటుంటే వారు తట్టుకోలేకపోతున్నారు. అందుకే మీ గురించి చెడు ప్రచారం చేస్తున్నారు అనే విషయాన్ని మీరు అర్థం చేసుకుని అటువంటి స్నేహితులను ఇకనైనా దూరంగా పెట్టడం చాలా ఉత్తమం. అలాగే ఈ రాశి వ్యక్తులు ఎప్పుడు కూడా మీ పక్కనే ఉంటూ మిమ్మల్ని నిరుత్సాహపరిచే వ్యక్తులతో కూడా సహవాసం చేయొద్దు. ఎందుకంటే చాలా మటుకు చాలా మందిని మనం చూస్తూనే ఉంటాము. ఏ పని మొదలు పెట్టాలి అన్నా సరే అడ్డుపుల్ల ముందుగా వేస్తుంటారు. ఆ పని మొదలు పెడితే దానిలో సక్సెస్ కాలేవో, నష్టాలు వస్తాయి. ఈ విధంగా ఏదో ఒకటి చెప్పి మిమ్మల్ని డిస్కరేజ్ చేస్తుంటారు. అంటే సలహాలు ఇవ్వడం మంచిదే, కీడెంచి మేలంచమంటూ మన పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే ఏదైనా పని మొదలు పెట్టే ముందు అన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అలాగనే ఏ అడుగు ముందుకు వేయకుండా ఉంటే గనక మీ యొక్క జీవితంలో ఎదుగుదల అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా అస్సలు ఉండదు. కాబట్టి అటువంటి డిస్కరేజ్ చేసే వ్యక్తులను కూడా మీరు దూరంగా పెట్టడం చాలా మంచిది. అవసరమైతే మిమ్మల్ని ప్రోత్సహించి మీరు నష్టాల పాలు కాకుండా మంచి సలహాలు ఇచ్చే వ్యక్తులను మీరు స్నేహితులుగా ఎంచుకోండి. అప్పుడే మీ యొక్క జీవితంలో సత్ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈ విధమైన స్వభావాలు కలిగిన వ్యక్తులు మీ యొక్క లైఫ్ లో ఉంటే గనక ఈ రోజునే, ఈ క్షణమే వారితో మీకు స్నేహం అనేది మీరు దూరం చేయండి లేదా తక్కువగా పరిమితం చేయండి. చాలా చాలా విషయాల్లో సన్నిహితులుగా ఉండి ఒకరి విషయాలు ఒకరు తెలుసుకుంటే మాత్రం ఇటువంటి కష్టాలే మీ లైఫ్ లోకి వస్తాయి. కావున ఈ రోజున వారు మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తారు, నట్టేట ముంచేస్తారు. అది ధనపరంగా కావచ్చు, మీ యొక్క పర్సనల్ ప్రాబ్లమ్స్ గురించి కావచ్చు, ఏదైనా కావచ్చును. ఏ కోణం నుండి అయినా వారు మీతో ఈ రోజున యుద్ధం చేస్తారు. కంటికి కనిపించని యుద్ధం చేస్తారు. పరోక్షంగా మిమ్మల్ని దెబ్బ తీసేస్తారు. తస్మాత్ జాగ్రత్త. అటువంటి స్నేహితుల్ని దూరంగా పెట్టేయండి. ప్యూర్ గా మీతో స్నేహం చేసే వారిని దగ్గరకు తీసుకోండి. నిజాయితీగా ఉన్న వారితోనే ఉండండి. కోపంగా మాట్లాడేవారు మన మంచికి చెప్తున్నట్లు అర్థం చేసుకోండి. అప్పుడే మీ జీవితం సాఫీగా సాగిపోతుంది. మీకు ఏమైనా కష్టాలు బాధలు కలిగినప్పుడు ఇటువంటి మిత్రులు ఉంటే, ఈ యొక్క లక్షణాలు ఉన్న మిత్రులు ఉంటే గనక మీరు అసలు వారిని దూరంగా ఉంచొద్దు, దగ్గరగా ఉంచండి. ఈ రోజున మీకు ఏమిటంటే దినఫలాల్లో ఈ విధంగా నమ్మక ద్రోహం జరగబోతుంది. కావున ఇక ఈ క్షణమే జాగ్రత్త పడండి. అననుకూల ఫలితాలను అనుకూల ఫలితాలుగా మార్చుకోవడానికి ఈ రాశి జాతకులు ఏమిటంటే గనక నిత్యము శివారాధన చేయండి, మీకు మేలు కలుగుతుంది. అంతేకాకుండా విష్ణు ఆరాధన చేయండి, హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి, గోమాతను ఆరాధించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి, అపార పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.